Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. నిన్న చూడండి పెద్ద పెద్ద ఫ్లవర్స్ పూసాయి. కానీ నిన్న తీసేటప్పుడైతే మార్నింగ్ పూయలేదన్నమాట, కొంచెం లేట్గానే పూస్తాయి. ఈ రోజుకు వడిలిపోయినాయి అన్నీ కూడా. మళ్ళీ రేపు బ్లూమ్ అయినప్పుడు చూపిస్తాను. అండ్ ఇవి చూడండి, ఈ పచ్చ కలర్ పువ్వులు ఏవైతే ఉంటాయో ఈ ఇవి మనం పాలినేట్ చేయాల్సిన అవసరం లేదు. అంటే హనీ బీస్ వీటికి బాగా అట్రాక్ట్ అవుతూ ఉంటాయి. ఇవి చూసారా, ఈ ఈ కా కాకర పువ్వులకైతే మనం పాలినేట్ చేయకపోయినా ఎక్కువగా వస్తుంటాయి అవి. కానీ భయం మళ్ళీ వస్తాయి రావని పాలినేట్ చేస్తూ ఉంటాను, కానీ చాలా వరకు అయితే వస్తూ ఉంటాయి. ఈరోజు చూడండి ఇంకా మార్నింగ్ చాలా కోసానన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా బ్లూమ్ అయినాయో. మార్నింగ్ ఎన్ని కోసాను అనేది కూడా చూపిస్తాను. ఈరోజు మార్నింగ్ పూజలకు పెట్టాను అన్నమాట. ఇంక ఇవి వదిలేసాను కొన్ని. మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ లైట్ పింక్ ఏవైతే ఉన్నాయో ఇవి కోసాను ఈరోజు, చాలా కోసాను అసలు. ఇక్కడ గులాబీ కూడా ఈరోజు ఇక్కడ త్రీ ఉండే, ఇవి కూడా కోసాను అన్నమాట. ఇగో ఇక్కడ చాలా మొగ్గలు అయితే ఉన్నాయి, చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇలా చూసారా, ఇలా మొగ్గలైనప్పుడు ఏదో పెస్ట్ ఉందని అర్థం, ఇందులో ఏదో తినేస్తుంది మొగ్గని. ఇంత పెద్ద మూడు మొక్కలున్నా కూడా ఇంత చక్కగా వస్తున్నాయి ఇందులో గులాబీలు అయితే. ఇంకా కోసాను, మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. గోరు చిక్కుడు ఫ్లవరింగ్ అయితే వస్తుంది ఇప్పుడే. చాలా పెట్టాను కానీ ఇది ఒక్కటే కనిపిస్తుంది. ఇది మొలకెత్తింది, ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను అన్నమాట. ఇక టమాటాలు కూడా వస్తున్నాయి. పోషకాలు ఇద్దామంటే ఈరోజు వానింటురా బాబోయ్, మొన్న ఒక్కసారి ఇచ్చాను, ఇంకా రోజు వానే. ఇక్కడ మీరు చూసారు కదా, రెండు ఇందులో బెండ మొక్కలు ఉండే. ఎందుకో నాకు అసలు ఇంత పెద్ద చిక్కుడు మొక్క ఇది ఇందులో ఉండడం కరెక్ట్ కాదనిపించింది, అందుకే తీసుకొచ్చిగో ఇక్కడ పెట్టాను, చూపిస్తాను చూడండి. ఇగో ఇందులో పెట్టాను. ఇంకా వర్షం కూడా బతుకు పడుతుంది కదా, లక్కీగా బ్రతికేసింది. ఇంకా నిన్ననే పెట్టాను ఇది, పెట్టేటప్పుడు నేను తీయలేదనమాట. ఇక ఇందులో ఈ పిచ్చి మొక్కలు అన్నీ ఉన్నాయి, సర్లే ఖాళీగా ఉందని చెప్పేసి ఇందులో నాటాను అనమాట. వర్షం కూడా పడుతుంది కదా, బాగానే ఉంది. ఇంకా బెండ మొక్కలు కూడా నాటుకోవాలి. ఒక ఐదు అక్కడ ఒకటి, ఇవి రెండు మూడు నాలుగు, ఒక ఐదు మొక్కలే ఉన్నాయి అసలు.
అందుకే ఇంకా కొన్ని నాటుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. వర్షానికి ఇక్కడ ఒక చిక్కుడు పాదు అంత ఇటే పడిపోతుంది. ఈ వర్షం మూలాన నేనేం పనులు చేసుకోలేకపోతున్నాను. ఈ గార్డెన్ క్లీనింగ్ చేసుకుందాం అనుకు అనుకున్నా కుదరట్లేదు. ఎందుకంటే ఇదంతా తడిగా ఉంటే ఊడ్చుకోవడం కష్టమైపోతుంది కదా. మొన్న నాటుకున్న చామంతులు చూడండి, ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి వీటికి ఏం ప్రాబ్లం ఉండదులే, ఈజీగా బ్రతికేస్తాయి. ఇది కూడా కొమ్మ పెట్టుకున్నాను కదా, మీకు అప్పుడు చూపించాను. చిగుర్లు వచ్చేస్తున్నాయి. ఇంకా కొన్ని టబ్స్ కొనాలి, కొన్ని కొన్ని పెట్టుకోవాలంటే టబ్స్ సరిపోవట్లేదు అసలు. ఈరోజు ఇది ఆఫ్టర్నూన్ అయితే దీన్ని పాలినేట్ చేయాలి. ఆఫ్టర్నూన్ వచ్చేసి దీన్ని పాలినేట్ చేయాలి. ఇంకా ఫ్లవర్ ఆఫ్టర్నూన్కే బ్లూమ్ అవుతుంది. ఈ మందార మొక్కలు కూడా ఒక చిక్కుడు మొలకెత్తింది. ఆ రెండు చాలులే చిక్కుడు, ఎందుకు ఒక్కటే చాలా ఎక్కువైపోతున్నాయి. ఇంకా బీర పువ్వులు చూడండి వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. ఇంకా క్రాఫ్ అనేది స్టార్ట్ అవుతుంది దీనికి కూడా ఇలా వచ్చేసింది. ఇంకా బంతి మొక్కలు చూడండి, ఈ చిన్న కొమ్మ ఇలా నాటుకున్నాను, గోరెంట కొమ్మ, బ్రతుకుద్దో లేదో చూడాలి. గోరెంటాకు ఇంటి దగ్గర నుంచి తెచ్చాను అనమాట. అయితే ఆకు కోసాక నాటాను, కానీ ఇది మరి బ్రతికిద్దా లేదో తెలియదు. ఇంకా వీటికి ఎండే రావట్లేదు, పెట్టిన దగ్గర నుంచి వానలే వానలు పడుతున్నాయి. ఇక్కడ ఇంకొక బీర మొక్క పెట్టుకున్నాను కదా, కొంచెం ఎడ్జెస్కి కట్ చేసిన అనుకో ఫ్లవర్స్ అనేది తొందర వస్తుంది. మీకు అన్నీ నేను కాకర మొక్కలే కానీ లేదా బీర మొక్కలు ఏవైనా సరే అలాగే కట్ చేస్తాను. కట్ చేసి ఏంటంటే మంచిగా మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ అనేది ఎక్కువ వస్తాయి. నా మల్లె మొక్కని ఈ మొక్క ఏంటా ఉంచేసినా కానీ ఉంచిన బాగానే ఉందిలే, కానీ కాకపోతే ఏంటంటే మల్లె మొక్కకు డామినేట్ అయి డ్యామేజ్ ఏమైనా అవుతుందా, అది ఇది డామినేట్ చేస్తుందా అనిపిస్తుంది. దీనికి అసలు ఎండ కూడా పడట్లేదు అన్నమాట. ఇది ఉండాలి కానీ కొంచెం పక్కకు ఉండమ్మా, నువ్వే మొత్తం అల్లుకుపోతుంది. ఇంకా నాకు మల్లె మొక్క చాలా ఇంపార్టెంట్ అనమాట. అసలు చనిపోయిన మల్లె చెట్టు చూడండి, అసలు చచ్చిపోయిన మల్లె చెట్టు వేర్ల నుంచి అంట్లు ఇవన్నీ ఎంత బాగా వచ్చినాయో. ఇది ఒక పెద్ద అంటు తీసుకెళ్ళి ఒక దాంట్లో పెట్టాలి, కానీ కొంచెం పాట్ రెడీ చేసుకోవాలి.
ఇది కూడా మంచి మొక్కే, కాకపోతే ఎంత బుషిగా అయిందంటే మామూలుగా బుషిగా కాలే, బాగా అయిపోయింది. ఇదేంటో సీతాఫల మొక్కలు కూడా ఎంతగానో వచ్చినాయి అంటే చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో కాయలు. కొన్ని కోస్తాను. ఈ వానలకు పాపం ఇది ఎట్లా అయిపోతుందంటే ఎన్నెన్ని కోస్తున్నానో మీకైతే ప్రతి వీడియోలో కూడా చూపిస్తున్నాను. పచ్చిమిర్చి మాత్రం పెద్ద పెద్ద సైజు అన్ని అసలు నేను వీక్లీ త్రీ టూ టైమ్స్ అయితే ఖచ్చితంగా కోస్తున్నాను పచ్చిమిర్చి అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గార్డెన్లో ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే తప్పకుండా కామెంట్లో అడగండి, రిప్లై చేస్తాను. ఈ మొక్కనైతే ఇలా అనేసాను. నెక్స్ట్ వీడియోలో ఇవన్నీ మళ్ళీ నాటుకుంటాను. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ పీనట్స్ ఫ్లవర్స్ చూడండి ఎన్ని వచ్చినాయో, పల్లి మొక్క.
ఈరోజు కోసిన పింక్ రోజ్ ఇవి. ఇంకా కొన్ని తులసమ్మ దగ్గర కూడా పెట్టాను.